Hi friends, welcome to Shiva tutorial. మన N C E R T సిరీస్లో భాగంగా మొక్కలు మరియు జంతువుల రవాణా అనే క్లాస్ చెప్పుకుంటున్నాం కదా, దాంట్లో ఇది పార్ట్ టూ పార్ట్ టూ ఓకేనా? ఇంతకుముందు మనం ఏమేమి నేర్చుకున్నామో ఒకసారి చూద్దాము. ప్రసరణ వ్యవస్థలో ముఖ్యమైనది ఏంటిది అని అంటే రక్తం. ఇది రక్తనాళాల్లో ప్రవహించే ద్రవం అని. ఇది మూడు అంటే మూడు పాయింట్స్ వైజ్గా వీటిని డిసైడ్ చేసాం మనం. రక్తం మళ్ళీ ప్లాస్మా అనే దాంతో జత కూడుతుందని, ఇవి ఆర్బీసీ మరియు డబ్ల్యూబీసీ అండ్ రక్త పలికలు అంటే ఏంటి, మరి రక్తనాళాలు ఈ అవసరం ద్వారా ఈ రెండు క్యారెక్టర్స్ అంటే ధమనులు మరియు సిరలు అనేవి ఏర్ప మనకు అవసరం అయ్యాయి అనేది కూడా మనం క్రితం క్లాస్లో నేర్చుకున్నాం. ఖచ్చితంగా ఆ వీడియో చూసిన తర్వాతనే ఈ వీడియో చూడండి, మీకు ఒక కాన్సెప్ట్ మాదిరిగా అర్థమవుతుంది. సరేనా? అయితే ధమనులు ధమనులు ఏం చేస్తాయో ఇప్పుడు చూద్దాం. ధమనులు ఓటుతో కూడిన రక్తాన్ని ఓటుతో కూడిన రక్తాన్ని గుండె నుండి శరీరంలోని అన్ని భాగాలకు తీసుకెళ్తాయంట. ఓటుతో కూడిన రక్తం మనకి మన శరీరంలోని ప్రతి భాగానికి అవసరం. మరి అవసరం కాబట్టి ఈ అవసరాన్ని ఎక్ ఏది తీసుకొని వెళ్తుందంటే ధమనులు. ధమనులు ఏం చేస్తుందంటే ఓటుతో కూడిన రక్తాన్ని గుండె నుండి శరీరంలోని అన్ని భాగాలకు తీసుకొని వెళ్తుంది. రక్త ప్రవాహం వేగంగా రక్త ప్రవాహం వేగంగా అధిక ఒత్తిడితో ఉన్నందున ఒత్తిడిలో ఉన్నందున ధమనులు మందపాటి మరియు స్థితిస్థాపక గోడలను కలిగి ఉంటుంది. ఎక్కడైతే అవసరం ఉంటుందో అక్కడికి మనం ఎలా వెళ్తాం? స్లోగా వెళ్ళాం, ఫాస్ట్గా వెళ్తాం. అంటే ఒక యాక్సిడెంట్ అయిన పర్సన్ దగ్గరికి అంబులెన్స్ ఎలా వెళ్తుంది? స్లోగా వెళ్తుందా? కాదు, చాలా ఫాస్ట్గా వెళ్తుంది. అలాగే ఓటు అనేది ఓటుతో కూడిన రక్తం అనేది మనకి చాలా అంటే చాలా అవసరం. కాబట్టి ఈ ఓటుతో కూడిన రక్తం నెమ్మదిగా వెళ్ళాలా, చిన్నగా వెళ్ళాలా? ఖచ్చితంగా చాలా వేగంగా వెళ్ళాలి మరియు అధిక ప్రెజరు, ఎక్కువ ఒత్తిడితోటి వెళ్ళాలి. ఆ విధంగా వెళ్ళినందున వెళ్ళి వెళ్తుంది. కావున ధమనులో ఏమవుతుందంటే ఈ మందపాటి అంటే మందంగా మరియు స్థితిస్థాపకత గోడలను కలిగి ఉంటుంది. ఏంటిదని అంటే మన ద ధమనులు ధమనులు ఏం చేస్తాయి అంటే మందపాటి మరియు స్థితిస్థాపకత గోడలను కలిగి ఉంటుంది. ఓకేనా? మరి మన ఎడమ చేతి మణికట్టు లోపల వైపు కుడి చేతి యొక్క చూపులు వేలుతో ఉంచితే వేలతో ఉంచితే కొన్ని కదలికలు కొట్టుకోవడం మనం అనుభూతి చెందుతాం. అంటే అదే ఫ్రెండ్స్, అంటే నాడి చూస్తారు కదా, ఇప్పుడంటే చాలా పరికరాలు వచ్చాయి. అంతకుముందు పూర్వం రోజుల్లో ఏం చేశారు, ఒక మనిషి బతికున్నాడా చనిపోయాడని అంటే స్పృహ తప్పి పడిపోయినా, లేకపోతే యాక్సిడెంట్ అయినా, ఏదన్నా అయినా, అంటే ఏదైనా ప్రమాదం జరిగిన వెంటనే అతను బతికున్నాడా చనిపోయాడని చెప్పి మనం ఈ మణికట్టు దగ్గర మణికట్టు దగ్గర ఏం చేస్తాం, వేలతో నొక్కి పట్టి అతను బతుకున్నాడో లేదా చనిపోయాడో మనం చూస్తాము కదా. దాన్ని మనం ఈ అక్కడ కదలిక అనేది మనం అనుభూతి చెందుతాం. పట్టుకోగానే ఏమవుతుందంటే ఒక కదలిక అనేది మనకు కనిపిస్తుంది. ఆ కదలిక దేని కదలిక అంటే ధమనుల కదలిక ధమనుల కదలిక. దీనిని మనం నాడి స్పందనం అని అంటాం. ఓకేనా? కొట్టుకోవడాన్ని మనం అనుభూతి చెందుతాం. దీనే దీనినే నాడి స్పందన అని అంటాం. ఇది ధమనులలో ప్రవహించే రక్తం కారణంగా జరుగుతుంది. దేని కారణంగా? ధమనుల్లో రక్తం ప్రవహిస్తుంది. ధమనుల్లో ప్రవహించే రక్తం ఏంటిది? ఓటుతో కూడిన రక్తం. ఓటుతో కూడిన రక్తం కారణంగా ఈ నాడీ స్పందన అనేది మనం అనుభూతి చెందగలుగుతాం. ఓకేనా? ఒక నిమిషానికి నాడీ స్పందనాల సంఖ్యను కౌంట్ చేస్తే దానిని ఏమంటామంటే నాడీ స్పందన రేటు, నాడీ స్పందన రేటు అని అంటాం. విశ్రాంతిలో ఉన్న ఒక వ్యక్తి సాధారణంగా నిమిషానికి డెబ్బై రెండు మరియు ఎనభై మధ్య నాడీ స్పందనాలని కలిగి ఉంటాడు. ఒక నార్మల్ పర్సన్ నిమిషానికి డెబ్బై రెండు నుంచి ఎనభై మధ్యలో నాడీ స్పందనాలను కలిగి ఉంటాడు. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమవుతుంది కదా? నెక్స్ట్ ఏంటిదంటే సిరలు. ఇక్కడ మనకు సెవెంత్ కాబట్టి జస్ట్ టచ్ చేసి మనకు బేసిక్ నేర్పించుకుంటూ పోతున్నాడు ఫ్రెండ్స్. నెక్స్ట్ లెసన్స్లో మనకి వీటి గురించి డీటెయిల్గా ఉంటుంది. చూడండి సిరలు. మరి సిరలు యొక్క మెయిన్ కాన్సెప్ట్ ఏంది? సిరలు ఏం చేస్తాయి? ఇప్పుడు ధమనులు ఏమన్నారు మీరు? ధమనులు అంటే వెంటనే గుర్తొచ్చేది ఏంటంటే ఆక్సినేటెడ్ బ్లడ్, ఆక్సిజన్తో కూడిన రక్తాన్ని శరీరంలోని అన్ని భాగాలకు తీసుకెళ్ళాలి. మరి శరీరంలోని అన్ని భాగాలకు ఆక్సినేటెడ్ బ్లడ్ తీసుకెళ్లే వాటిని మనం ధమనులు అన్నాం కదా. అంటే వాటి యొక్క అవసరాన్ని ధమనులు అనే ఒక రక్తనాళాల ద్వారా పూరిస్తున్నాం. మరి సిరలు ఏం చేస్తాయి? సిరలు అంటే అన్ని భాగాల నుండి, అంటే ధమనులు ఈ విధంగా ఇక్కడి నుంచి ఇటు వెళ్తే ఈ రివర్స్ అంటే శరీర భాగాల నుండి ఈ ఓటు శరీర భాగాల నుండి హృదయము లేదా గుండెకు సిఓ టూ అధికంగా ఉండే రక్తాన్ని తీసుకెళ్లే రక్తనాళాలు. ఓకేనా? సిఓ టూను సిఓ టూ అధికంగా ఉండే రక్తాన్ని తీసుకెళ్లే రక్తనాళాలు ఏంటి అవి? సిరలు. ఓకేనా? సిరలు సన్నటి గోడలను కలిగి ఉంటాయి. రక్తాన్ని గుండె వైపుకు మాత్రమే రక్తాన్ని గుండె వైపుకు మాత్రమే మాత్రమే ప్రవహించేలా చేసేందుకు సిరల్లో కవాటాలు ఉంటాయి. ఇది మీకు చదివితేనే క్లియర్గా అర్థమవుతుంది, ఏం లేదు. చూడండి, రక్తాన్ని గుండె వైపుకు మాత్రమే తీసుకొని వెళ్ళాలి. ఎందుకు? అది కార్బన్ డైఆక్సైడ్ రక్తం కాబట్టి, అంటే సిఓ టూ అధికంగా ఉన్న రక్తం కాబట్టి దాన్ని గుండె వైపుకు తీసుకెళ్ళాలి. మరి ఓటు అధికంగా ఉండే రక్తం ఎటు తీసుకెళ్ళాలి? గుండె నుండి శరీర భాగానికి తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఓటు అనేది అవసరం, కార్బన్ డైఆక్సైడ్ అనేది అవసరం కాదు కాబట్టి శరీర భాగాల నుండి దాన్ని ఆ కార్బన్ డైఆక్సైడ్ రక్తాన్ని మనం గుండెకు తీసుకుని వెళ్ళాలి. నేను ప్రతిదీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా పోతున్నాను ఫ్రెండ్స్. మరి కొంతమంది ఇది మాకు తెలుసు దీన్నే ఎందుకు చెప్తున్నాడు అని అనుకోకుండా కొంచెం చూడండి. ఎవరైనా తెలియని వాళ్ళ కోసం డీటెయిల్గా చెప్తున్నాను. మనకి కాన్సెప్ట్ అర్థమైతే మీరు నేను చెప్పేది విన్నా సరే మీకు అర్థమవుతుంది. నేను చెప్పేది విన్నా సరే మీరు ఎగ్జామ్లో ఆన్సర్ చేయొచ్చు. ఓకేనా? ఇక్కడ ఇది ఊపిరితిత్తులు, ఇది గుండె, ఇదేంటిది రక్తకేశ నాళికలు. ఇది ఒక డయాగ్రాము. దీని గురించి మీకు గుండె నుండి శరీర భాగాలకు తీసుకెళ్లేది అంటే రక్త రక్తకేశ నాళికలాగా ఇది విడిపోతుంది. గుండె నుండి శరీర భాగాలకి రక్తాన్ని తీసుకెళ్లేది ఏంటిదంటే ఆక్సినేటెడ్ రక్తాన్ని ధమనులు. మరి శరీర భాగాల నుండి రక్తాన్ని తీసుకెళ్లే వాటిని, గుండెకి తీసుకెళ్లే వాటిని సిరలు అని అంటాం. మరి పుపుస సిర, పుపుస ధమని అని అంటే ఏంటిది? పుపుస సిర మరియు పుపుస ధమని అని అంటే ఏంటిదంటే చూడండి ఫ్రెండ్స్, పుపుస పుపుస అని ఎక్కడ వచ్చినా సరే పుపుస అనేది ఈక్వల్ టు పుపుస, పుపుస ఈక్వల్ టు ఊపిరితిత్తులు. పుపుస అని వచ్చిందంటే అది దేనికి రిలేటెడ్ అంటే ఊపిరితిత్తులకి రిలేటెడ్. ఓకేనా? ఇక్కడ చూడండి, పుపుస అనేది ఊపిరితిత్తులకి రిలేటెడ్. మరి పుపుస ధమని ఏంటి, ధమని ఏం చేస్తుంది? ఇక్కడ గుర్తుపెట్టుకోండి, పుపుస ధమని కాబట్టి ఈ పుపుస అనేది ఊపిరితిత్తులకు సంబంధించింది. మరి ధమని అంటే నార్మల్గా మీకు అర్థమయ్యేది ఏంటంటే పుపుస దమ్ ధమనులు అంటే ఆక్సినేటెడ్ కలిగిన రక్తాన్ని తీసుకెళ్తాయి. కానీ ఇక్కడ పుపుస అనేది యాడ్ అయింది అంటే పుపుస ధమని ఏం చేస్తుందంటే సిఓ టూ, సిఓ టూని అని మాత్రం గుర్తుపెట్టుకోండి. పుపుస ధమని ఏం చేస్తుందంటే మామూలుగా ఆ ధమనులు ఏం చేస్తాయి, ఆక్సిజనేటెడ్ బ్లడ్ బ్లడ్ని తీసుకెళ్తాయి. కానీ ఇక్కడ పుపుసాన్ని యాడ్ అవ్వటం వల్ల సిఓ టూ అనేగా చేంజ్ అవుతుందని గుర్తుపెట్టుకోండి. పుపుస ధమని గుండె నుండి గుండె నుండి కార్బన్ డైఆక్సైడ్ అధికంగా ఉండే రక్తాన్ని ఊపిరితిత్తులకు తీసుకెళ్తుంది. ఓకేనా? గుండె నుండి సిఓ టూ అధికంగా ఉండే రక్తాన్ని తీసుకెళ్లేది ఏంటిదంటే పుపుస ధమని. ఒకటే సింపుల్ పాయింట్, ఒకటే పాయింట్ తోటి అర్థమైపోవాలి. ఓకేనా? పుపుస సిర, పుపుస అంటే ఊపిరితిత్తులు, సిర అంటే ఏంటిది? మరి సిర చెడు రక్తాన్ని కదా తీసుకెళ్లేది, అంటే కార్బన్ డైఆక్సైడ్ అధికంగా ఉండే రక్తాన్ని ఎక్కడి నుంచి తీసుకెళ్తుంది? శరీర భాగాల నుండి ఆ కార్బన్ డైఆక్సైడ్ అధికంగా ఉండే రక్తాన్ని గుండెకి చేరవేస్తుంది. కానీ ఇక్కడ పుపుస యాడ్ అవ్వటం వలన ఓటూగా చేంజ్ అయింది. అంటే ఆక్సినేటెడ్ బ్లడ్ని, ఆక్సిజన్ అధికంగా ఉండే బ్లడ్ని ఊపిరితిత్తుల నుండి గుండెకు తీసుకొని వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఈ డయాగ్రామ్ ఉద్దేశం అదే. ఓకేనా? ఇక్కడ రాసింది కూడా అదే, మీరు చూడండి, దాన్ని పాస్ చేసుకొని చూడండి. నేను ఈ సిక్స్త్ సెవెంత్ అయిపోగానే పీడిఎఫ్ అనేది ఇప్పుడు సెవెంత్ మొత్తం కంప్లీట్ అవగానే సిక్స్త్ సెవెంత్ నేను పీడిఎఫ్లు పెడతాను. ఓకేనా? చాలామంది అడుగుతున్నారు బ్రదర్ పీడిఎఫ్లు పెట్టండి అని. ఈ పీడిఎఫ్లు నేను ఈ సిక్స్త్ సెవెంత్ అంటే నేను పీడిఎఫ్లు పంపించిన తర్వాత ఇది ఒక టెక్స్ట్ బుక్ లాగా ఉంది, అంటే టెక్స్ట్ బుక్లో మెయిన్ మెయిన్ టాపిక్స్ నేను రాశాను కాబట్టి మీకు అర్థం కాకపోవచ్చు, అంటే చదివితే అర్థం అర్థం అవుతుంది అని అనుకోవచ్చు. కాకపోతే నేను ఎక్స్ప్లెనేషన్ ఇవ్వటం ద్వారా అది మీకు ఏమవుతుందంటే ఎక్కువగా గుర్తుండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవి ఈ సిక్స్త్ సెవెంత్ కంప్లీట్ అయిపోగానే సిక్స్త్ సెవెంత్ పార్ట్ వన్ లాగా చెప్పి మీకు పంపించేస్తాను. తర్వాత ఎయిత్ నైన్త్ టెన్త్ కూడా అలా పంపించేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ ఇక్కడ వరకు మనం చెప్పుకున్నాం. ఈ డయాగ్రామ్ అనేది మీ కళ్ళకి కనిపించాలి, సరేనా? మీ కళ్ళ కట్టినట్టు కనిపించాలి, అంటే మీకు ఐడియా ఉండాలి. పుపుస ధమని, పుపుస సిర, గుండె, ధమనులు, సిరలు, రక్తకేశ నాళికలు అవి ఏమేం చేస్తాయి అనేది మీరు చూడాలి. ఒకటి. నెక్స్ట్ నెక్స్ట్ పాయింట్ చూడండి. ధమనులు కణజాలానికి చేరాక అవి రక్తకేశ నాళికలు అని పిలువబడే చాలా సన్నని నాళికలుగా విభజింపబడతాయి. అంటే ఏం లేదు ఫ్రెండ్స్, మీరు ఒక ఒక పదార్థాన్ని ఒక దగ్గర నుంచి ఒకటే వేలో తీసుకొని వెళ్తున్నారు. ఆ ఒకటే వేలో తీసుకెళ్ళి ఒక పర్టిక్యులర్ దగ్గర, అంటే ఒక పర్టిక్యులర్ ప్లేస్ దగ్గర ఏమవుతుందంటే ఆ పదార్థాన్ని డివైడ్ అయిపోతుంది డివైడ్ అయిపోతుంది ఆ డివైడ్ అయ్యే భాగాన్ని ఏమంటామంటే రక్తకేశ నాళికలు. అంటే మీకు ఎగ్జాంపుల్గా చెప్పాలని అంటే ఇప్పుడు మీరు ఏదైనా ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టుకుంటే మీదొక్కటే కాకుండా అన్ని చాలా రకాల పదార్థాలు, అంటే పదార్థాలన్నీ ఒక కట్టకట్టుగా వచ్చి మన ఈ ఫ్లిప్కార్ట్కి సంబంధించిన హైదరాబాద్ ఆఫీస్కి వస్తుంది. అక్కడి నుంచి ఏమవుతుంది, ఏ ఏరియాకి ఏది వెళ్ళాలనేది డివైడ్ అయ్యి ఈ హైదరాబాద్ మొత్తం ఏమవుతుందంటే స్ప్రెడ్ అవుతుంది. అలా ఆ హైదరాబాద్ లాగా ఉండే ప్రతి గల్లీలోకి స్ప్రెడ్ అయ్యేదాన్ని రక్తకేశ నాళికలు. ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చేది ఏంటంటే ట్రాన్స్పోర్ట్, అంటే ధమనులు ఒకే రూటులో తీసుకొని వచ్చి ఈ రక్తకేశ నాళికలకు అందిస్తుంది. ఈ రక్తకేశ నాళికలు ఏం చేస్తాయి, సన్నని నాళికలాగా డివైడ్ అయిపోతాయి. మరి ఇది ఎక్కడ ఎండ్ అవుతుందో చూద్దాం, సరేనా? కేశనాళికలు అన్నీ కలిసిపోయి, కేశనాళికలంట ఎక్కడైతే విడిపోయినాయో ధమనుల నుంచి వచ్చి విడిపోయిన ఈ రక్తకేశ నాళికలు మరిలా కలిసిపోయి ఏమవుతుందంటే సిరలుగా ఏర్పడి హృదయము లేదా గుండెలోకి తెరుచుకుంటుంది. ఇక్కడి నుంచి వచ్చిన ఈ ట్యూబ్ అనేది ఒక ఐదు ఆరు ట్యూబుల్లాగా మారిపోయి మళ్ళా ఒకటే ట్యూబులాగా కన్వర్ట్ అయిపోయి ఈ విధంగా గుండెకు చేరుతుంది. అంటే ఈ ట్యూబులు అనేవి ఏంటి అంటే ధమనులు, సిరలు. మరి ఈ చిన్న చిన్న ట్యూబులు ఏంటంటే రక్తకేశ నాళికలు. మీకు అర్థం కావడానికి నేను ఆ విధంగా చెప్తున్నాను, ఓకేనా? మీకు అర్థం కావడానికి ఆ విధంగా చెప్తున్నాను, ఓకేనా ఫ్రెండ్స్? ఇక నెక్స్ట్ ఇక్కడ వరకు అర్థమైంది కదా. ఏమైనా డౌట్ ఉంటే నేను నా కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి, మరలా చేయమన్నా సరే నేను మరలా చేస్తాను వీడియో, ఓకేనా? గుండె, మరి ఇప్పటి వరకు మనం ధమనులు విన్నాం, సిరలు విన్నాం, తర్వాత గుండె, గుండె దగ్గరకు వచ్చాం. మరి గుండె ఏం చేస్తుందో చూద్దాం. గుండె తనతో పాటు ఇతర పదార్థాలను, ఇది మామూలుగా మనం చదువుతుంటే క్లియర్గా చదివితే, మళ్ళీ మైండ్లో ఆలోచించుకుంటా వేరే వేరే ఆలోచించుకుంటా చదివితే ఎప్పటికీ మీకు మైండ్కి ఎక్కదు. తనతో పాటు ఇతర పదార్థాలను తను వెళ్ళాలి, తనతో పాటు ఇతర పదార్థాలను కూడా తీసుకెళ్ళే రక్తాన్ని రవాణా చేయడానికి తీసుకెళ్ళే, తనతో పాటు ఇతర పదార్థాలను తీసుకెళ్ళేది ఏంటిది? గుండె కాదు, రక్తం. ఆ రక్తాన్ని రవాణా చేయడానికి పంపులా పనిచేసే పనిచేస్తూ నిరంతరం కొట్టుకునే అవయవం గుండె. అంటే తనతో పాటు తను వెళ్ళే వెళ్ళేదే కాకుండా తనతో పాటు ఇతర పదార్థాలను తీసుకెళ్లేదే రక్తం. ఈ రక్తాన్ని నిరంతరం రవాణా చేయడానికి ఒక పంపులాగా పనిచేసేది ఏంటంటే గుండె. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమవుతుంది కదా? గుండె ఛాతి కుహరంలో ఉంటుంది. మరియు గుండె యొక్క దిగువ శీర్షం దిగువ శీర్షం కొద్దిగా ఎడమ వైపుకు వంగి ఉంటుందంట, కొద్దిగా ఎడమ వైపుకు వంగి ఉంటుంది. గుండె దాదాపు పిడికిల పరిమాణంలో ఉంటుంది. ఎంత పరిమాణంలో? పిడికిల పరిమాణంలో ఉంటుంది. నెక్స్ట్, ఆక్సిజన్ అధికంగా ఉన్న రక్తం మరియు సిఓ టూ అధికంగా ఉన్న రక్తం కలవకుండా ఉండడానికి గుండెలో నాలుగు గదులు ఉన్నాయంట. అంటే ఆక్సిజన్ మరియు ఈ సిఓ టూ ఆక్సిజన్ మరియు సిఓ టూ కలవకుండా ఉండడానికి. ఇవి ఒక ఒక పార్ట్ అయితే ఇదొక పార్ట్ అయితే ఇదొక పార్ట్, ఈ రెండు కూడా కలవకూడదు. కలవకుండా ఉండడానికి ఏమున్నాయి దాంట్లో? ఒక నాలుగు గదులు అనేవి ఉన్నాయి. ఎగువ రెండు గదులను కర్ణికలని, దిగువ రెండు గదులను జఠరికలు అని పిలుస్తాం. ఎగువ ఉన్న వాటిని కర్ణికలు అంటామంట, దిగువ ఉన్న గదులను జఠరికలు అని పిలుస్తామంట. గదుల మధ్య ఉన్న విభాజకం ఆక్సిజన్ అధికంగా ఉన్న రక్తం మరియు సిఓ టూ అధికంగా ఉన్న రక్తం ఒకదానితో ఒకటి కలవకుండా నివారించడానికి సహాయపడుతుంది. అంటే మీకు అర్థం కావడానికి చెప్తే, ఒక ఇంట్లో నాలుగు గదులు ఉంటే నాలుగు గదులు ఇద్దరు ఒక టీము, మరి ఒక ఇద్దరు ఇంకొక టీము, వాళ్ళిద్దరూ కలవకుండా ఏ విధంగా గోడలు ఉన్నాయో అలానే ఈ రక్తంలో కూడా, ఈ గుండెలో కూడా ఓ టూ మరియు సిఓ టూ, ఆక్సిజన్ మరియు కార్బన్ డైఆక్సైడ్ రక్తం కలవకుండా ఏమవుతుందని అంటే ఒక నాలుగు గదులు అనేవి ఉన్నాయంట. పై గదులనేమో కర్ణికలు, కింద గదుల్ని జఠరికలు. కేజే అని గుర్తుపెట్టుకోండి. కే కే యొక్క నెంబర్ ఎంత ఫ్రెండ్స్? పదకొండు. జేది పది. ఇది పెద్దది కాబట్టి పైన ఉంది, ఇది చిన్నది కాబట్టి కింద ఉంది అని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇవి మీకు రీజనింగ్లు వస్తాయి కదా, K for eleven, J for ten అని. ఓకేనా? నెక్స్ట్ హృదయ స్పందన. మరి హృదయ స్పందన అంటే ఏంటిది చూద్దాం. హృదయము లేదా గుండె యొక్క గదులు గో గోడలు హృదయము లేదా గుండె యొక్క గదుల గోడలు కండరాలతో నిర్మించబడ్డాయి. ఓకేనా? ఎముకలతో కాదు, కండరాలతో రూపొందించబడ్డాయి. ఈ కండరాలు లయబద్ధకంగా సంచో సంకోచ సడలికలు జరుపుతాయి. ఎలా? ఒక ఒక పద్ధతిలో, అంటే ఒక ఆల్టర్నేటివ్గా, ఒకటి ఫస్ట్ లబ్ అంటే ఇంకోటి డబ్ అని, అంటే ఆ విధంగా కండరాలు లయబద్ధకంగా సంచోక సంకోచ సడలికలు జరుపుతాయి. ఈ లయబద్ధ సంకోచం తర్వాత సడలిక జరిపి, ఫస్ట్ ఏం జరుగుతుంది? సంకోచం, తర్వాత సడలిక కలిపి హృదయ స్పందన అంటాం. ఒక సంకోచం మరియు ఒక సడలిక వీటిని కలిపి ఏమంటామంటే మనం హృదయ స్పందన, హృదయ స్పందన అని అంటాం. ఓకేనా ఫ్రెండ్స్? అయితే స్టెథోస్కోప్ ద్వారా హృదయ స్పందనను మనం కనుగొనవచ్చు. హృదయ స్పందన రేటుని దేని ద్వారా కనుగొనవచ్చు అంటే స్టెథోస్కోప్ అనే పరికరం ద్వారా కనుగొనవచ్చు. మరి ఈ స్టెథోస్కోప్ పరికరాన్ని ఎవరు కనిపెట్టారు? లెన్నెక్ అనే అతను ఈ స్టెథోస్కోప్ని కనుగొన్నారు. ఓకేనా ఫ్రెండ్స్? ఒక పాయింట్ వచ్చినప్పుడు దాని పక్కనే రాసుకోండి. ఓకేనా? ప్రతిసారి గుండె కొట్టుకున్నప్పుడు ధమనులో ఒక స్పందనను ఉత్పత్తి చేస్తుంది. గుండె కొట్టుకునేటప్పుడు అంట ధమనులు ఉన్నాయి కదా, ఆక్సిజనేటెడ్ రక్తాన్ని తీసుకెళ్లేవి, వాటిలో అంట ఒక స్పందనను ఉత్పత్తి చేస్తుందంట. ఒక నిమిషానికి నాడీ స్పందన రేటు హృదయ స్పందన రేటును సూచిస్తుంది. ఒక నిమిషానికి ఎన్నిసార్లు నాడి కొట్టుకుంటుందో దాన్ని మనం హృదయ స్పందన రేటు అని కూడా అంటాము.
హృదయము లేదా గుండె యొక్క వివిధ గదులు లయబద్ధంగా కొట్టుకోవడం రక్త ప్రసరణను నిర్వహిస్తుంది. రక్త ప్రసరణ జరుగుతుంది. ఆ రక్తం అనేది ఏ విధంగా ప్రసరణ జరుగుతుంది? రక్తంలో అంటే గుండె యొక్క గదులు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, నాలుగు గదులు. ఆ గదులు అనేవి లయబద్ధకంగా కొట్టుకోవడం వలన ఈ రక్త ప్రసరణ అనేది జరుగుతుందంట. మరియు శరీరంలోని వివిధ భాగాలకు పదార్థాలను రవాణా చేస్తుంది. ఏంటిదంటే రక్తం. ఓకేనా? శరీరంలోని వివిధ భాగాలకు పదార్థాలను రవాణా చేస్తుంది. ఓకేనా? నెక్స్ట్ స్పంజికలు మరియు హైడ్రా వంటి జంతువులు ఎలాంటి రక్త ప్రసరణ వ్యవస్థను కలిగి ఉండవు. రక్త ప్రసరణ అంటే పదార్థం ఒక దగ్గర నుంచి ఇంకొక పద ఇంకొక దగ్గరికి వెళ్ళాలి. మరి హైడ్రా మరియు స్పంజికల్లో రక్తం అనేది లేదంట. రక్తం అనే రక్త ప్రసరణ వ్యవస్థే లేదంట. మరి రక్త ప్రసరణ వ్యవస్థను కలిగి లేకపోతే అవి మరి ఏం చేస్తాయి? అవి నివసించే నీటి ద్వారానే ఆహారం మరియు ఆక్సిజన్ అవి నివసించే నీటి ద్వారానే ఆహారం మరియు ఆక్సిజన్ వాటి శరీరంలోకి వెళ్తుందంట. నివసించే నీరు ఉన్నది కదా, అది నీటిలో నివసిస్తే ఆ నీటిలో నివసించే నీటి ద్వారానే ఆక్సిజన్ను తీసుకొని వెళ్తుందంట, కార్బన్ డైఆక్సైడ్ను బయటికి పంపిస్తుందంట. నీరు బయటికి వెళ్ళేటప్పుడు వ్యర్థ పదార్థాలను మరియు సిఓ టూను తీసుకెళ్తుందంట. ఏమేంటి? నీరు ఇప్పుడు హైడ్రా ఉంది, హైడ్రాలో నుంచి నీరు బయటికి వెళ్ళాలి. బయటికి వెళ్ళేటప్పుడు ఏం చేస్తుంది? వ్యర్థ పదార్థాలను తీసుకొని వెళ్తుంది మరియు సిఓ టూను కూడా తీసుకొని వెళ్తుంది. ఎందుకంటే సిఓ టూ మనకి అనావశ్యకం, అంటే అవసరం లేనిది, అది మనకి హాని కలిగించే వాయువు. అందువల్ల ఈ జంతువులకు రక్తం వంటి ప్రసరణ ద్రవం అనేది అవసరం లేదు. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఎగ్జాంపుల్స్ అడుగుతారు. ఓకేనా? అవి ఏమేంటి అంటే హైడ్రా మరియు స్పంజికలు. హైడ్రా మరియు స్పంజికల వాటిలో రక్తం అనేది ఉండదు.
వెళ్దామా సబ్జెక్ట్?